Piduguralla ZPS April 2019. Guys, you have to visit room by room. Okay? Room by room.
అడగండి, వాడి గురించి ఏమనుకోని చెప్తారు, వాడి గురించి అడగండి.
పిడుగురాళ్ళ వికాస హైస్కూల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క English expose మరి చాలా ఆహ్లాదకరంగాను ఆనందదాయకంగాను అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లల్లో ఉన్నటువంటి ఇన్నర్ ఎబిలిటీస్, అంతర్గత శక్తులను కేవలం లాంగ్వేజ్ మీదనే వీళ్ళు స్ట్రెచ్ చేయడం జరిగింది. వీళ్ళల్లో ఉన్నటువంటి పిల్లల్లో ఉన్నటువంటి ఆ లాంగ్వేజ్ స్కిల్స్ను, సాఫ్ట్ స్కిల్స్ను బయటకు తీయడానికి ఒక గొప్ప అవకాశంగా నేను భావిస్తున్నాను. ఇక్కడ బిహైండ్ the curtain ఈ యొక్క ఎక్స్పోలో చేసినటువంటి పిల్లల యొక్క కృషి చాలా అద్భుతం, అభినందనీయం. ఈ యొక్క వీరికి ఎవరైతే గైడ్ టీచర్స్గా ఉన్నారో టీచర్స్లో ఉన్న యొక్క కృషి కూడా చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళలో ఉన్నటువంటి ఒక క్యూరియాసిటీని, ఆ జిజ్ఞాసను పెంపొందించే విధముగా ఈ యొక్క ఎక్స్పో మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు కూడా, ఎలిమెంటరీ పాఠశాలలు కూడా దీంట్లో పాల్గొని అనేకమైనటువంటి లాంగ్వేజీ మీద పట్టు సాధించడానికి ఏమేమి అవకాశాలు ఉన్నాయో, ఏ విధంగా ఇంగ్లీష్ను భయం లేకుండా మాట్లాడటానికి ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి అన్ని మరి మెళకువలు దీంట్లో నేను కనుగొన్నాను. పిల్లలు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి ఎడ్యుకేషన్కి మరి క్వాలిఫికేషన్కి మధ్య తేడా కూడా వాళ్ళు గమనించగలిగారు. మరి ఒక ఎడ్యుకేషనే కాకుండా మానవతా విలువలతో కూడుకున్నటువంటి విద్యను మేము ఇక్కడ నేర్చుకుంటామని వాళ్ళ మాటల్లో చెప్పగానే చెప్పారు. చాలా అభినందించాల్సిన విషయం. ఈ యొక్క మరి ఎక్స్పో ద్వారా అనేక మంది మంచి విద్యార్థులు మంచి భాషను నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంగ్లీష్ను ఒక అంతర్జాతీయ భాషకే కాకుండా భయం లేకుండా మాట్లాడటానికి ఈ ఎక్స్పో ఎంతో ఉపకరిస్తుందని నేను భావిస్తూ ఉన్నాను. Thank you అనండి.
House and park. Somebody keep in house parents say how to behave with others. Are keep more interest and strengthen their body interest. In house, parents says how to behave with others. Somebody keep equal interest on tree. Somebody not keep equal interest on tree. This
This is the means of transport. To add the modes of transport. Okay, now explain.
Airport, fourth one railway station. In this process, in our daily life, we are more useful to bus station. Start these, for example, there are different types of vehicles. For example, ships, boats, etc. How do
Career studies of Vikas High School at Good morning, madam. My name is Satvik. I am studying
To respected speaker, good morning to all the house members. Good morning to all. I am very happy our government ruling, but I am very worried with his.
Good morning, dear speaker. I totally oppose to our chief minister's statement. He is not developing our state. He is only developing his family and friends only. Our CM is following the Piduguralla development.
I believe it is possible to get a seaport without a sea. How it is possible? This is a fraud government. Most auspicious and important budget. It is very difficult budget. We are providing. నైతిక విలువలతో జరిగే అసెంబ్లీ ఇప్పుడు జరగడం లేదు. ప్రజల కోసం కాకుండా ప్రతి ఒక్క రాజకీయ నాయకులు వాళ్ళ కోసం అసెంబ్లీ జరుపుకుంటున్నారు. మాకు నైతిక విలువలు లేని అసెంబ్లీ మాకు వద్దు. నైతిక విలువలతో కూడిన అసెంబ్లీ మాకు కావాలి.
Indian capital. Students, they are requested to visit Statue of India and you have to play one game. My next lucky draw parents, next lucky draw 10 నిమిషాలు
Good morning. స్థానిక వికాస్ హై స్కూల్లో ఈరోజు spoken English and life program మీద ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దీనికి హైదరాబాద్ లావిడా వారిచే ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీంట్లో విద్యార్థుల యొక్క సృజనాత్మక శక్తిని వెలికి తీసి వాళ్ళలో ఉన్న స్పీకింగ్ స్కిల్స్ డెవలప్ చేయడం జరిగింది. దానికి లోకల్లో ఉన్న స్కూల్స్, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ విజిట్ చేసి ప్రోగ్రాం బాగుంది, పిల్లల్లో యొక్క స్కిల్స్ అనేవి బాగున్నాయని చెప్పడంతో మాకు ఎంతో గర్వంగా ఉంది. అదేవిధంగా విద్యార్థుల యొక్క సృజనాత్మక శక్తిని మున్ముందు ఇంకా బాగా వెలికి తీసి వాళ్ళ యొక్క ఫ్యూచర్ డెవలప్ అవడానికి వికాస్ స్కూల్ ఎప్పుడు ముందుంటుందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను.
What you are going to explain to us? You want to explain articles here? A and the. Where we use a, where we use an, like that. An apple. I have to.
Yes.
A snake.
Yes, sir.
Like that. I am not audible your voice.
Good morning, sir. I am studying 7th class in Vikas High School.
Okay, okay.
Welcome to my class.
10 types of clocks. Okay.
Here we have 4 types of clocks. In this clock we have different standing timings.
Okay.
Good morning, sir. Welcome to my class English and Life Skills.
ఈరోజు వికాస్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన విద్యా వైజ్ఞానిక ప్రదర్శన చాలా ఇన్నోవేటివ్గా ఉన్నది. విద్యార్థులకి, ఉపాధ్యాయులకి చాలా గొప్పగా శ్రమించి మంచి ప్రదర్శనకు సంబంధించినటువంటి ప్రదర్శనలో ఉన్న ఎగ్జిబిట్స్ చాలా గొప్పగా ఉన్నాయి, చాలా ఆదర్శంగా ఉన్నాయి, చాలా విజ్ఞానవంతంగా ఉన్నాయి, ఇన్నోవేటివ్గా కూడా ఉన్నాయి. చాలా ఎక్కువ మంది విద్యార్థులు చూస్తున్నారు. ఆ ప్రదర్శనకి ఉన్నటువంటి విద్యార్థులు కూడా చాలా విషయాల్ని, తెలియని విషయాల్ని తెలియజెప్పారు. రాబోయే రోజుల్లో శాస్త్ర విజ్ఞానాన్ని పెంపొందించడానికి ఈ ప్రదర్శన చాలా ఉపయోగపడుతుందని మేము అభిప్రాయపడుతున్నాం. ఇలాంటి ప్రదర్శనలు అనేక పాఠశాలలు ఏర్పాటు చేసుకుని విద్యార్థుల్లో నిద్రాణమైనటువంటి తెలివితేటల్ని, వారి యొక్క సృజనాత్మకతను పెంచాలని, ఇలాంటి ప్రదర్శనలు ఉపయోగపడతాయని దీనికి ముందుకు వచ్చినటువంటి వికాస్ డైరెక్టర్ గారికి, ఆ పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థులకి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ తరఫున, ప్రభుత్వ ఉపాధ్యాయుల సంఘాల తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Teachers, stalls బయటికి వస్తున్నారు. So incharge.